అందరికీ నమస్కారం. జై చౌడేశ్వరి. togata veera kshatriya చరిత్ర 4వ భాగానికి స్వాగతం. సోదరులారా, ఇది రాక్షసమాయ. ఈరోజు యుద్ధమున ఎవరి తలలు వధించకండి, కాళ్ళు చేతులు మాత్రమే వధించండి. మరల వారు ఎలా యుద్ధము చేయుదరో చూసేద్దాం. దుర్గామాతకి నమస్కరించి ముందు వరుసలో నిల్చుండిరి. యుద్ధ శంఖము మోగినది. నిన్నటి కన్నా పెక్కు ఉత్సాహంతో రాక్షసుల కాళ్ళు చేతులు నరకసాగిరి. క్షత్రియులు విచిత్ర వైఖరికి రాక్షసులు భయపడసాగిరి. కొంతమంది భయపడి పరుగులు తీయసాగిరి. అయినను వదలని క్షత్రియ వీరులు రాక్షసుల కాళ్ళు చేతులు వధించసాగిరి. క్షత్రియ వీరుల అంతరంగం అర్థం చేసుకున్న mahisasurudu క్షత్రియుల మీదికి మాయాబాణములు వేయసాగెను. దుర్గామాత వాటికి విరుగుడు బాణములు వేయసాగెను. వీరులు మాత్రము రాక్షసుల కాళ్ళు చేతులు వధిస్తూనే ఉన్నారు. ఇలా నెలల తరబడి యుద్ధము చేయగా రాక్షస భటులు అంతరించసాగిరి. వీరులు రెట్టించిన ఉత్సాహంతో యుద్ధము చేయసాగిరి. mahisasurudu ప్రత్యక్ష పోరాటము కొరకు రణరంగమందు కాలు మోపెను. దేవలోక భటులను వధిస్తూ ముందుకు సాగుచుండెను. ఇలా కొన్ని నెలలు యుద్ధము జరిగిన పిదప రాక్షస వీరులు దాదాపు అంతరించసాగిరి. మిగిలినది mahisasurudu మాత్రమే. రేపటితో మహిషాసుర వధ ఖాయం అనుకున్నారు తొగట వీరులందరూ. 360 మంది క్షత్రియ వీరులు అమ్మ దుర్గామాత దగ్గరకు వెళ్లి, మాతా దుర్గాభవాని, మహిషాసుర వధ సమయము ఆసన్నమైనది తల్లి అని వేడుకొనిరి. అమ్మ దుర్గామాత మహిషాసుర అవతారము దాల్చి 4 చేతులలో ఆయుధములు చేతబట్టి ఒక్క వేటుతో మహిషాసుర తల ఎగిరిపడెను. మొండెం నుండి రక్తం ప్రవహిస్తూ నేల కొరిగెను mahisasurudu. mahisasurudu మరణించినది తెలిసిన రాక్షస భటులు పారిపోసాగిరి. క్షత్రియ వీరులు దుర్గామాతకు జేజేలు పలకసాగిరి. వీరుల జేజేలు శబ్దము కన్నా పెక్కు శబ్దముతో ఒక భయంకరమైన నవ్వు రణరంగమున వినిపించసాగెను. అన్న విచిత్రమైన నవ్వు వినిపించసాగెను యుద్ధరంగమున. వీరులు చూస్తుండగానే mahisasurudu మరణించిన రక్తము నుంచి 100 మహిషాసురులు పుట్టుకొచ్చిరి. యుద్ధమునకు కవ్వించే పలుకులు పలుకుతూ 100 మంది మహిషాసురులు ముందుకు రాసాగిరి. మన వీరులు 100 మంది యమ మహిషాసురుడితో యుద్ధము చేయసాగిరి. mahisasurudu తనకు తెలిసిన శంభరీ విద్య ద్వారా పెక్కు మహిషాసురులను పుట్టించి యుద్ధము చేయసాగెను. సాయంకాల సమయమవుతుండగా ఆ రోజు యుద్ధము ముగిసినది. యుద్ధము నుండి వచ్చిన పుత్రుల మోమును చూసిన puspandajudu, పుత్రులారా, అధైర్యపడకండి. mahisasurudu శంభరీ విద్యను అభ్యసించాడు. అతడి ఒక్క రక్తపు బొట్టు నీళ్ల మీద పడిన ఎడల 100 మంది మహిషాసురులు ఉద్భవించెదరు. అదే శంభరీ విద్య యొక్క సారాంశం.
భయపడకండి. ప్రతి మంత్ర విద్యకు ఒక విరుగుడు ఉంటుంది, ఉపాయము ఉంటుంది. కుమారులారా, క్షత్రియులు వీరోచితముగా పోరాటము చేయువారే కాదు, సమస్యను తెలివిగా సూక్ష్మబుద్ధితో పరిష్కారము చేయువారై ఉండవలెను అని చెప్పెను puspandajudu. వీరులకు ఈ సమస్య అంతా అగమ్యగోచరముగా కనిపించుచున్నది. మరుసటి రోజు వీరులందరూ యుద్ధమునకు వెళ్లి అమ్మవారితో కలిసి మాయా మహిషాసురులతో యుద్ధము చేయసాగిరి. అమ్మ దుర్గామాత మాయా మహిషాసురులను వధించసాగెను. ఒకరు చనిపోతే 100 మంది వస్తున్నారు. ఇలా లక్షల మహిషాసురుల సైన్యము ఏర్పడుచున్నది. ఇలా కొన్ని సంవత్సరములు దుర్గామాత మాయా మహిషాసురుల సైన్యముతో యుద్ధము చేయసాగెను. ఏమీ దిక్కు తెలియని పరిస్థితి క్షత్రియ వీరులది. ఇలా ఎన్ని సంవత్సరములు? ఈ యుద్ధమునకు అంతం లేదా? ఒకవైపు మాయా మహిషాసురులు, అంతే సంఖ్యలో మాయా దున్నలు, రణరంగమంతా వారే కనిపిస్తున్నారు. వారితో పోల్చుకుంటే మన సంఖ్య అత్యంత స్వల్పము. అమ్మవారు కూడా అలసిపోతున్నారు. ఒక్క చుక్క మహిషాసుర రక్తము భూమి మీద పడితే 100 మంది పుట్టుకొస్తున్నారు. ఆ శంబరీ విద్య అంత బలమైనదా? 360 మంది తొగట వీరులలో చిన్నవాడైన ఒక వీరుడు, అగ్రజులారా, మన్నించవలెను, మీరు ఇందరు ఉండగా నేను మాట్లాడుతున్నందుకు. మహిషాసుర రక్తము ఒక్క చుక్క భూమి మీద పడిన పిదప కదా 100 మంది పుట్టుకొస్తున్నారు, పుట్టలోని చెదలు వలె. ఆ రక్తపు బొట్టు కింద పడకుండా చేసిన ఎడల మరలా పుట్టరు కదా. చెదలు చలిచీమల చేతిలో చిక్కి చచ్చినట్లు చచ్చెదరు. మీ ఉపాయము మొదటలో అయితే సమంజసముగానే ఉండేది తమ్ముడు గారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, రణరంగమంతా రాక్షసులే ఉన్నారు. ఇది సాధ్యమగునా? మన్నించాలి, అగ్రజులు అనుకుంటే సాధ్యపడుతుంది. మీ ఉపాయం ఏమిటో చెప్పండి తమ్ముడు గారు. అది సమంజసముగా ఉంటే తప్పక పాటించేదాం. అగ్రజులారా, మన పుణ్యమాత శ్రీ chowdesvari devi వల్ల అవుతుంది. అందుకు అమ్మ అనుగ్రహం కావాలి. అమ్మవారి వాహనం సింహం. mahisasurudu ఎలా మాయ చేస్తున్నాడో మనము కూడా మాయను మాయతోనే జనించవలెను. అమ్మవారి అనుజ్ఞ అయితే అమ్మవారి వాహనమైన సింహం నాలుకను మాయారూపమున యుద్ధభూమి మీద చాపవలే పరచవలెను. సింహం పచ్చి మాంస భక్షకుడు కనుక మాయా మహిషాసురుల వధ జరుగుతున్నప్పుడు ప్రతి రక్తపు బొట్టు సింహం నాలుకపై పడును కనుక మరలా మహిషాసురులు పుట్టే అవకాశమే ఉండదు. అమ్మవారి వాహనానికి దాహతి తీర్చినట్లు అవుతుంది. కొద్ది రోజులలోనే ఆ లక్షల మహిషాసురులను అంతం చేయవచ్చు. 360 మంది క్షత్రియుల్లో చివరివాడు అన్నాడు. తమ్ముడు గారు, మీ ఆలోచన సమంజసముగా ఉన్నది. మాయను మాయతోనే జయించవలెను. ఈ విషయము తండ్రిగారితో మాట్లాడి అమ్మ చౌడేశ్వరి మాతను సహాయం చేయమని వేడుకొనేదము.
రండి, తండ్రి గారి దగ్గరకు వెళదాం. puspandajudu తన కుటీరంలో అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాడు. పూజ అనంతరము అమ్మవారికి హారతి ఇచ్చి అప్పుడే వచ్చిన కుమారులందరికీ, మీరందరూ కూడా హారతి తీసుకోండి నాయనలారా. పుత్రులందరూ హారతి తీసుకొని తండ్రి దగ్గరకు వస్తారు. అలా దిగులుగా ఉన్నారేమిటి నాయన, ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా అన్నాడు puspandajudu. అందరిలో పెద్దవాడు, తండ్రి గారు, మమ్మల్ని మన్నించండి, మేము అందరము మీతో మాట్లాడాలని వచ్చాము. puspandajudu చిన్నగా నవ్వి, మీ అందరి మనసున ఉన్న ఆలోచన నాకు తెలియను. అమ్మవారి సహాయాన్ని నా ద్వారా అడగమని చెప్పడానికి వచ్చారు. ఆ chowdesvari devi అనుగ్రహం తొగటవీర క్షత్రులైన మీకు ఎల్లవేళలా ఉంటుంది నాయన. ఈ రోజు నుంచి నవరాత్రులు మొదలు. అమ్మవారు రోజుకు ఒక రూపమున అలంకరణ చేయించుకుంటారు. 9వ రోజున ఆ దుర్గామాత ఆదిపరాశక్తి అవతారము ఉంటుంది. అదే యుద్ధమునకు చివరి రోజు కావచ్చునేమో. ఉదయాన్నే అమ్మ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళండి. పుత్రులందరూ కుటీరం నుండి బయటకు వెళ్ళసాగిరి. తండ్రిగారి మాటలలో ఆంతర్యమేమిటో తెలియక ఆలోచిస్తూ వెళ్ళసాగిరి. పెరటిలో నుంచి కుటీరంలోకి వస్తున్న పుష్పాండజుడికి కుమారులు వచ్చి నాతో మాట్లాడకుండా వెళుతున్నారు. నేను దగ్గరలోనే ఉన్నాను కదా, యుద్ధ విశేషాలు ఏమీ చెప్పకుండానే వెళుతున్నారు అనుకొనసాగాను. యుద్ధరంగము చేరిన 360 మంది తొగట వీర క్షత్రియులకు ఈ మాయా మహిషాసురులను కాళ్ళు చేతులు వధించవలనా లేక తల వధించవలనా అన్న ఆలోచన చేయుచుండగా యుద్ధ ప్రారంభ శంఖము మోగినది. దుర్గామాతకు నమస్కరించి జై చౌడేశ్వరి అని పలుకుతూ ఒక్కొక్క మహిషాసుర తల ఖండించసాగిరి. మరలా పుడతారన్న ఆలోచన కూడా చేయకుండా వీర విహారము చేయసాగరి. మొదటి రోజులాగా శవాలు గుట్టలు గుట్టలుగా పడసాగాను. నిన్న రాత్రే అమ్మవారు తన వాహనమైన మృగరాజును పిలిచి, మృగరాజా, యుద్ధరంగమంతయు నీ నాల్కను సూక్ష్మ రూపమున పరిచి వేల సంవత్సరముల నుంచి వేచి ఉన్న నీ రుధిర జిహ్వ తాపల్యమును తీర్చుకొను. ఒక్క చుక్క కూడా రణరంగము నుండి భూమి మీద పడరాదు అని తెలిపాను. సింహం జూలు విదిలించి గర్జన చేస్తూ యుద్ధరంగము చేరి తన నాలుకను ఎవరికీ కనిపించనంత సూక్ష్మ రూపమును పరిచి మాయారూపమును నిలుచుండెను. క్షత్రియ వీరులు సూర్యాస్తమయము దాకా యుద్ధము చేయుచు సూర్యాస్తమము అయిన తరువాత వెనుకకు తిరిగి చూసుకొనగా చచ్చిన మహిషాసురులు గుట్టలు గుట్టలుగా పడి ఉండిరి.
ఒక్క mahisasurudu కూడా 100 మంది మహిషాసురులు అవ్వలేదు. వీరులకు ఆశ్చర్యము కలిగినది. వారి సంతోషానికి అవధులు లేవు. అమ్మ ఆశీర్వాదం లభించింది అనుకుని జై చౌడేశ్వరి, జై జై దుర్గామాత, అమ్మ దుర్గామాత అంటూ దుర్గామాత పాదములపై పడి నమస్కరించిరి. ఆనంద తాండవము చేయసాగిరి. వీర క్షత్రియుల్లో చిన్నవాడిని ఎత్తుకొని, అనుజా, నీ ఆలోచన అమ్మ విని అనుగ్రహించింది అంటూ అందరూ చిన్నపిల్లాడిని ఎత్తుకుని ఎగరసాగిరి. వీరులలో అందరికంటే పెద్దవాడు, సోదరులారా, ఇదే ఉత్సాహముతో యుద్ధము చేసిన సప్తాహ దినములలో విజయం సాధించవలే. నవరాత్రుల్లో చివరి రోజు అమ్మ దుర్గామాత కాళీమాత రూపమున మహిషాసురుడును వధించనని తండ్రిగారు ఇదివరకే చెప్పియున్నారు అని పలికెను. యుద్ధము జరిగిన ఈ సప్తాహ దినములలో మాయా మహిషాసురులు పూర్తిగా నశించిరి. చివరి 9వ రోజు రానే వచ్చెను. నిలువెత్తు మహావిగ్రహం. నిన్నటి వరకు శాంతిమూర్తి వలె కనిపించిన అమ్మ నేడు కఠినాతి కఠినముగా కనిపించుచున్నది. అమ్మ వాహనమైన సింహరాజము నాలుక బయటకు చాసి గర్జన చేస్తూ ఉన్నది. mahisasurudu తన రథమునకు 12 మంది రాక్షస భటులను గుర్రములుగా కట్టి జంతువులు నరికే పెద్ద కత్తిని చేతబూని చూచుటకు భయంకరముగా ఉండెను. యుద్ధ శంఖము మోగినది. mahisasurudu మాయాబాణములు సంధించి అమ్మను తాళ్లతో కట్టివేయ ప్రయత్నించెను. అమ్మ ఒక్క వేటుతో వాటిని నిర్జించి గదాయుధమును వదిలెను. mahisasurudu తన బాణములతో గదను ఛేదించెను. ఇలా వారు వారు సంధించిన ఆయుధములను ఒకరినొకరు ఛేదించసాగిరి. ఎన్ని ఆయుధములు వదిలను ఫలితము లేదనుకున్న mahisasurudu అగ్ని అస్త్రమును ప్రయోగించెను. భగభగ మండుతూ ఆకాశ మార్గాన అమ్మవారి వైపు వస్తున్న అగ్ని అస్త్రానికి విరుగుడు అస్త్రాన్ని సంధించే లోపు అగ్నిసెగ అమ్మకు సోకెను. ఆ సెగకు ఆవేశపూరితమైన అమ్మవారు మెడలో పెద్ద పుర్రెల దండ, 4 చేతులలోని ఆయుధములు, శరీరమంతా నీలివర్ణము, నుదుటున ఎర్రటి కుంకుమ, కోర దంతములు, ఎర్రటి నాలుక బయటకు చాసి కోపావేశములతో దిక్కులు పిక్కటిల్లేలా అరవసాగెను. అమ్మ వాహనమైన సింహరాజము నోరు తెరిచి మరింతగా గర్జించసాగెను. నిలువెత్తు దుర్గాదేవి ఆకారము కాళీమాతగా మారి అగ్నిమలె ప్రజ్వలితూ సురోజములు వాయు వేగముల ఎగరసాగెను. ఆ అరుపులతో సర్వలోకములు భయపడుచున్నవి. కాళీమాత కనులు ఎర్రటి అగ్ని గోళములే మండుచు సర్వలోకమునకు వినబడినట్లు ఆహాకారము చేయుతూ కుడి చేతినున్న బాహుబలి ఖడ్గముతో మహిషాసుర తల తెగ నరికెను. సింహరాజము ఒక్క ఉదుటున ఎగిరి నరకాసుని తల కింద పడకుండానే గాలిలోనే నోటికరిచి మింగివేసెను. మహిషాసుర ముండం నుండి ఎగసిపడుతున్న రక్తమును ఒక్క చుక్క కూడా కింద పడకుండా జుర్రుకొనసాగెను. సింహరాజము రుధిరదాహము తీరినది. అమ్మ ప్రళయకాల అవతారముతో ఊగసాగెను.
తొగట వీర క్షత్రియులు అమ్మ ప్రళయకాళి అవతారము చూసి అమ్మను శాంతింపచేయుటకు 360 మంది వీరులు ఏక కంఠముతో అహాశాంభవే అహాశాంభవే అని ఖడ్గపద్యములు చెప్పసాగిరి. ముల్లోక దేవతలు కాళీమాత మీద పుష్పజల్లులు కురిపిస్తూ శాంతి వచనములు పలకసాగిరి. ఎట్టికేలకు అమ్మ శాంతించి అదృశ్యమాయెను. తొగట వీరులను దేవతలు ప్రశంసిస్తూ పొగడసాగిరి. puspandaja, బ్రహ్మవరమును పుట్టిన నీకు మాతాశ్రీని తపస్సు చేయగా మాత ఇచ్చిన అక్షతలతో భగభగమండి హోమ గుండమున పుట్టిన ఈ 360 మంది తొగట వీరుల చరిత్రను, వీరి వీర పరాక్రమమును యుగ యుగాన కథలు కథలుగా చెప్పుకొనెదరు అని పుష్పాండ సమేత పుత్రుల మీద పూల జల్లులు కురిపిస్తూ అదృశ్యమాయిరి. రాబోయే ఎపిసోడ్స్లో జ్యోతులు ఎందుకు చేయాలి, చౌడమ్మ పద్యములు ఎప్పుడు పుట్టినవి, సమయమున రతి ఎందుకు వేయాలి, జ్యోతి సమయమున అమ్మవారికి రక్తదాహము ఎప్పుడు వేస్తుంది, విషయాల మీద నెక్స్ట్ ఎపిసోడ్స్ ఉంటాయి. దయచేసి అందరూ వినండి. సెలవు. శుభం. జై చౌడేశ్వరి. ఒక రచయితగా నేను ఈ కథను ఊహించి రాసినది కాదు. అనేక పుస్తకములు, గ్రంథములు పరిశీలించి కొన్ని సందేహాలను గూగుల్ ద్వారా తీర్చుకొని అక్కడక్కడ కథలోని చిన్న చిన్న భాగాలను తీసుకుని రాయడం జరిగింది. ఈ కథ ఊహ కాదు, నిజం. ఈ నిజమైన కథకు మాటలు, కథనం మాత్రమే నేను రాశాను. సెలవు.